Hi friends, welcome back to my channel SAMEERA'S LIFE. ఇది లాస్ట్ వ్లాగ్ అండి షిరిడీలోది. మనమైతే వీడియోస్ తీసుకున్న వాటిలో షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ టైం లాస్ట్ అన్నమాట. అక్కడ సండే ఈవినింగ్ ఇదైతే ఒక్కొరు ఒక్కో స్టైల్లో నిద్రపోయారు చూడండి. నిద్రపోవడానికి కూడా ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుందని ఇప్పుడే తెలిసింది నాకు. అందుకే సరదాగా అలా వీడియో అయితే తీశాను. ఇంకా ఈవినింగ్ అయితే అందరు బాగా డీప్ స్లీప్ అయితే వేశారు. నేను సైదా మాత్రం ఇంకా రెడీ అవుతున్నాం అన్నమాట. ఈవినింగ్ కూడా ఒకసారి ఇంకొక ట్రిప్ అయితే అలా వెళ్ళి రావాలనుకున్నాము, బయట షాపింగ్ అలా చూడడానికి అలా అని. ఇంకా మేము చూడండి రూమ్ అంతా చిందరబందరగా ఉంది. ఒక్క రోజుకి అంత బీభత్సంగా ఉన్నార ఉందన్నమాట రూమ్ అయితే. ఇంకా అలానే నైట్ కూడా అంతా సర్దుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే next day Monday ten o'clock అంతా మేము అక్కడి నుంచి బయలుదేరాలండి. ఎందుకంటే టూకి కోబర్ కాదు కాదు మేము వెళ్ళడం కోబర్గా కదా, వచ్చేటప్పుడు వేరే రూట్లో వచ్చేసాము. నాగర్సోల్ అనుకుంటాను, ఆ ఊరి నుంచి అయితే వచ్చామన్నమాట చెన్నై ఎక్స్ప్రెస్. ఇంకా అలా సైదా మాకు లక్కీగా పైన ఫ్లోర్ దొరికిందన్నమాట రూమ్ అయితే. ఇంకా తడిగా ఉన్నవి అలా తాళ్ళ పైన కూడా ఆరేసాము. అవన్నీ తీసి సర్దాలని మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఇంకా అటుపక్క రూమ్లో అయితే ఈయనను బావ ఉన్నారు. పక్క పక్కనే టూ రూమ్స్ తీసుకున్నాము. అలా ఒకసారి అయితే షిరిడి వ్యూ చూస్తూ ఈవినింగ్ అయితే కాసేపు సరదాగా ఉన్నామన్నమాట.
లేదు కదా ఊరు. ఉమ్?
ఇంకా చాలా వరకు అక్కడ ఇవే లాడ్జెసే ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్?
ఇంకా మనకి దేవస్థలాల్లో ఎక్కడైనా ఇట్లానే ఉంటుంది కదా, షాపింగ్స్ లాడ్జ్లే ఉంటాయన్నమాట.
ఉమ్. అప్పుడు కదా మిద్దెక్కితే ఉండింది. ఉమ్.
అక్ ఇక్కడ కూడా అలానే షిరిడీలో కూడా ఇంకా చూడండి ఏ లాడ్జ్ అయినా ఫుల్ రష్గానే ఉంటుంది. వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఈవినింగ్ అయిపోయింది, అలా వెళ్ళొచ్చాము. ఇక్కడ ఎప్పటికీ ఇలానే ప్రదర్శనలు ఉంటాయంట. అక్కడైతే జరుగుతుంది ప్రోగ్రామ్. కాసేపు చూసి అలా కావాల్సినవి తీసుకోవాలని అనుకున్నాము.
వీడియో తిప్పాలి ఇవన్నీ వీడియోగ్రాఫర్ తిప్పలు.
ఏవి అయినా కూడా చాలా రేటు ఉన్నాయండి, కాస్ట్ ఉన్నాయి. అక్కడ షాప్ దగ్గర చూసారా, గమనించారా, బాబా విగ్రహం అనుకున్న అసలు కదలకుండా కూర్చున్నారు ఒకరైతే.
నమస్కారం.
అలానే మెల్లిగా షూట్ చేశాడు మావాడు. ఇంకా అలా కాసేపు టెంపుల్ చుట్టే ఉంటుందండి ఆ బజార్ అంతా. కాసేపు అయితే తిరిగి వచ్చేసాము. ఇదండి మన ఛానల్. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి. ఇంతకు ముందు కా అలాగా కాకుండా నేనైతే షార్ట్గానే అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తున్నాను చాలా వరకు. ఎంత లేదన్నా ఒక టెన్ మినిట్స్ లోపలే ఫినిష్ చేయాలనుకుంటున్నాను. అందుకనే వీడియోసు రెండు వీడియోస్ రావాల్సినవి, ఒక వీడియోస్ రావాల్సినవి రెండు వస్తున్నాయన్నమాట. అర్థం చేసుకోండి. ఇంకా ఇవే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంది అనుకోవచ్చు. మేమైతే పెయింటింగ్ మ్యూజియం అంటే పెట్టారు అక్కడ, సాయి కాంప్లెక్స్లోనే పైన అయితే ఉంటుందండి. ఇక్కడ చూసారంటే మనకు బాబావారు ఉన్నప్పుడు ఏవేవైతే చేశారో అవన్నీ మనకి పెయింటింగ్ ద్వారా మ్యూజియం అయితే పెట్టారు. అలానే ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏ లాంగ్వేజ్ వాళ్ళకి వాళ్ళైతే ఉన్నారన్నమాట లోపల. మావాడు చూడండి, మావాడు ఏది చేసినా ఇలానే ఉంటుందన్నమాట. అక్కడ హోల్ కూడా ఫేస్కి పెట్టారులేండి, మనం బాబావారు ఉన్నప్పుడు వాళ్ళతో ఉన్నట్టు మనం ఫోటో షూట్ చేసుకుంటే అన్నట్టు పెట్టారు. ఇంకా అలా మావాడు కూడా ట్రై చేశాడు, కరెక్ట్గా మ్యాచ్ కూడా అయ్యాడన్నమాట లోపలైతే. ఇదండి వీడియో, చూసేయండి. నిజంగా చాలా బాగా అనిపించింది. టెన్ ఇయర్స్కి ఇప్పటికైతే చేంజ్ కూడా ఉందండి బాగా. మనకి లోపలికి వెళ్ళామంటే మనకి తెలుగు లాంగ్వేజ్లోనే చెప్పారు, మన ఏరియా వాళ్ళే అక్కడ ఉన్నారన్నమాట. ఇంకా బాబావారు ఉన్నప్పుడు ఏవేవైతే థింగ్స్ ఉన్నాయో వాటిని కూడా పెయింటింగ్ రూపంలో చెప్పారు. అలానే తన జీవన విధానం అన్నమాట ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ సంవత్సరం పుట్టారు, ఏ ఇయర్ మరణించారు అన్నది కూడా నీట్గా పిన్ టు పిన్ పెయింటింగ్, ఆ పెయింటింగ్ పిక్చర్లో ఉన్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. నీట్గా జీవిత చరిత్ర అన్నమాట. లోపలికైతే తీసుకెళ్ళనివ్వలేదండి వీడియో, ఎంట్రన్స్ దాకే అలా బయట మాత్రమే తీసుకున్నాము.
చింటూ అవి కాళ్ళతో ఎట్లా అను నాన్న చే అక్కడ ఎవరో అంత దగ్గర ఇచ్చినారు.
ఒక టూ అవర్స్ అలా తిరిగేసి డిన్నర్ కూడా తినేసి బయలుదేరామండి. ఇంకా నెక్స్ట్ డే కూడా బయలుదేరాల్సి ఉంటుంది కాబట్టి, జర్నీ కాబట్టి అన్నీ సర్దుకోవాలి అన్నట్టుగా వెళ్ళిపోయాము. ఇవన్నీ థింగ్స్ కూడా అప్పుడు ఉన్నవి అంట అక్కడైతే పెట్టారు, మ్యూజియంలో పెట్టారు. ఇంకా బాబావారి వస్తువులు ఎగ్జిబిషన్ అయితే అక్కడ కూడా ఉంటుంది. ఎక్కడికి ఫోన్ అలో లేదు కాబట్టి మనం తీసుకోవడానికి చూపించడానికి ఛాన్సే లేదండి. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడ దాకే లాస్ట్.
ఫిఫ్టీ రూపీస్ అంట ఫైవ్ మినిట్సే.
లోపల చాలానే ఉంది కానీ తీసుకొనివ్వలేదు. లాస్ట్లో ఒక ఏరియాలో ఇది మనకి టోటల్ బాడీ మసాజ్ అయ్యే చైర్ అయితే ఇప్పుడు అక్కడక్కడ చూస్తూనే ఉన్నామండి.
ఏ ఉండరా నాయన,
మా ఆయన అయితే ట్రై చేశారు.
అది కా
ఫిఫ్టీ రూపీస్కి ఒక ఫైవ్ మినిట్స్ అంట, కానీ టోటల్ బాడీ అంతా అలా మూమెంట్ అవుతూ ఉందన్నమాట.
భయపడకు, ఉన్నాము. అవునా, నువ్వే లేస్తున్నావేమో అనుకున్నా స్వామి.
గమనించినట్లయితే హెడ్కి, మనకి నడుం దగ్గర, లెగ్స్కి అలా చేస్తుందని మా ఆయన అయితే ఒకసారి ట్రై చేశాడన్నమాట.
అవునవును, అక్క కళ్ళు మూసుకో, రిలాక్స్ కావాలి.
పర్వాలేదు అని అన్నారు. అది విను,
పెద్దమ్మ వస్తుంది ఇంకా. పెద్దమ్మ
కళ్ళు మూసుకోయే నువ్వు, అర కళ్ళు మూసుకో, పైకి ఎత్తి పడే.
నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా ప్యాకప్ చేసుకొని అయితే రూమ్ ఖాళీ చేసి కిందికి వచ్చేసాము. వెహికల్ బుక్ చేశారు, వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. షిరిడి నుంచి నాగర్సోల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒక వన్ అవర్ జర్నీ అంట. మాకు వచ్చేటప్పుడు వెళ్ళిన రూట్లో వే ట్రైన్ అయితే దొరకలేదండి. ఇంకా ఇలా వేరే రూట్లో అయితే వచ్చేసాము. మనం తెలంగాణ మీదుగా వచ్చేసామన్నమాట. ఇంక ఇదండి ట్రైన్ జర్నీ అయితే. మా పిల్లలు మాకైతే ట్రైన్లో ఏవి కొన తినాలని అనిపించదు. ఇంకా అది వన్ డే జర్నీ కాబట్టి ఇంటి నుంచి తీసుకుపోయిన వైట్ బొరుగులతో అలా బేల్ అయితే సూపర్గా కలిపేసాము. అవే తిని ఇంకా ట్రైన్ జర్నీ అయితే చేసామన్నమాట. ఇదండి, బాయ్ బాయ్.